అన్న ఎక్కడి నుంచి వచ్చిర్రు అన్న?
మాది యాదాద్రి భువనగిరి జిల్లా, ధర్నా చౌక్ వస్తున్నాము.
ధర్నా చౌక్ వచ్చిర్రు.
ఇంకా రాలే సార్, ఇంకా వస్తున్నాము. వచ్చే మధ్య దారిలో మాకు అరెస్ట్ చేయడం జరిగింది.
ఎక్కడ?
అసెంబ్లీ ఎంట్రీ అవుతుంటే అసెంబ్లీ ఎంట్రీ అవుతున్నాము, మా బండికి అడ్డం వచ్చేసారు పోలీసులు.
అరెస్ట్ చేసిర్రు.
వాళ్ళు ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, ప్రెస్ వాళ్ళు అంటూనే ఉన్నారు సార్ వాళ్ళు ధర్నా చౌక్ వెళ్తారు వెళ్ళండి అంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని బండిని ముట్టడి చేసి
అదే ప్రజాపాలన కంచెలు బద్దలు కొట్టిరు కానీ ప్రజాపాలన స్వేచ్ఛగా తిరగాలి, మీ మిమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారని అడగలే మీరు?
అడుగుదా అడిగే ఛాయిస్ ఇస్తలేరు సార్ మమ్మల్ని. మా మా పిల్ల మా పిల్లలు ఉన్నారు ఇంకా, ఆ పిల్లలను తీసుకుపోయి లోపల నేస్తూనే ఉన్నారు. నేను కిందనే ఉన్నా. ఏ అందరు దిగురా బాబు అంటే అందరు దిగి నాతో పాటు రోడ్డు మీద కూర్చున్నారు. చాలా మంది పోలీసులు వచ్చి చేతులు పట్టుకొని గుంజుకోపోయి కాళ్ళు పట్టి లోపల వ్యాన్లు వేసేసారు మాకు. వీడికి అసలు మీటింగ్ కాడికి రానిస్తలేరు మమ్మల్ని. దాన్ని
ఎట్లా చూస్తారు ఇట్లా పోలీసులు ఇట్లా అరెస్ట్ చేయడానికి? మిమ్మల్ని
కొడుతురు సార్ కట్టెలతోని, లాఠీతో కొడుతున్నారు అది ఆటోలను.
ధర్నా చేసుకుందామన్నా కొడుతున్నారా?
ధర్నా చేస్తున్నాం పోతున్నాం పోతున్నాం చెప్పినా ఆల్రెడీ మోస్ట్ చెప్తున్నా అట్లా పోవద్దు ఇట్లా పో అని మా మా బండ్లే పంపిస్తామని అబద్ధం చెప్పి మాకు అరెస్ట్ చేసిర్రు. చేరేస్తే నడి రోడ్డు మీద కూర్చొని వా పోలీసులతో వాదన చేసి మా ధర్నా చౌక్ రావడం జరిగింది. ఇది ఇంత ఇంతవరకు మంచి పద్ధతి కాదు పోలీసు వాళ్ళది. ఎవరి పరిష్కారము వాళ్ళని చేసుకొని ఇవ్వాలి, ఇది పరిష్కారము. ఇది ఎంతవరకు న్యాయం అనేది ప్రెస్
అసలు మీ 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 ఆటో డ్రైవర్లకు సమస్య ఏముంది అసలు?
ఒక్కసారి చూడండి వచ్చి. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంది, చచ్చిపోతురు ఉరిలేసుకొని రాష్ట్రం అంతా.
ఎందుకు ఎందుకు
వెళ్ళ కడుపుకి వెళ్ళక పిల్లం పిల్లలు సాదలేక.
మీరు మీరేమో ఊరేసుకొని చచ్చిపోతారని మీరు అంటున్నారు, అసెంబ్లీ వేదికనేమో మిమ్మల్ని రాజకీయ ఒత్తిడి వల్ల మీరు చనిపో రాజకీయ మీ వెనుకుండి నడిపిస్తుంది అంటున్నారు.
అవును,
అది నిజమా లేకపోతే మీకు ప్రాబ్లం ఉండి చనిపోతున్నారు?
మాకు ఒక చిన్న విషయం చెప్తానండి. మాకు టీఆర్ఎస్ వద్దు, బీజేపీ వద్దు, కాంగ్రెస్ వద్దు, మా బతుకు మాకు కావాలి. మాకు పార్టీలతో సంబంధం లేదు. మాకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని పెద్ద సారు హామీ ఇచ్చారు. ఆ హామీ కావాలని ధర్నా చౌక్ వస్తున్నాం. ఇక చూడండి సార్ మా గోస, పోలీసులు కట్టెలు బట్టి కాళ్ళు బట్టి మా ఫోన్లు ఒక దగ్గర, మా డబ్బులు అంతా మాగం మాగం చేసేసారు. అక్కడ అంతా ప్రెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగితే కూడా అదే మాట ఉండాలి, చూస్తూనే ఊరు. అందుకే ఈ పరిష్కారం కావాలని ఈడి దాకా రావడం జరిగింది మాకు.
ఇంత ఆగమాగం చేయడానికి కారణాలు ఏంటే?
ఇక ఇదే ప్రజాపాలన అంటారు కదా మీరు, ఏడుంది ప్రజాపాలన? ప్రజాపాలన అంటే మంచిగా తీసుకుపోయి పరిష్కారం చేపించి పోలీసులు చేసే బాధ్యత అది. ఈయనకి బాధ ఉంది సార్ దగ్గర తీసుకుపోయి మాట్లాడిపించే బాధ్యత పోలీసులు ఉంటారు. ఇట్లా చేస్తలేరుగా, తీసుకుపోయి డివిజన్లో వారేస్తారు, నాంపల్లి స్టేషన్లో వారేస్తుంటారు. నాంపల్లి స్టేషన్లో వాళ్ళది, ఇదే వాళ్ళది. మా కడుపు తిప్పల గురించి మేము వస్తే నాంపల్లి స్టేషన్లో ఇస్తుంటారు. మీరు ఎట్లా వేస్తారు ఏంటి సార్ రోడ్డు మీద కూర్చున్నాం.
అయితే అదేవిధంగా మీకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఆ ఊసెత్తి రెక్కనన్నా పన్నెండు వేల కోసం మీకు ఫాములు తీసుకోవడం లేకపోతే ఏదన్నా చేసిరా ప్రభుత్వం నుంచి?
అలాంటి హామీలు అప్పుడే ఇన్నమిగా మేము ఇప్పటి వరకు మా దగ్గరికి వస్తలేరు, మా నాయకులు వస్తలేరు, ఎవరు వస్తలేరు. వస్తాయి బాబు వస్తాయి బాబు అంటారు కానీ అయ్యా పన్నెండు వేలు మాకు వచ్చేటట్టు లేవు అని చెప్పి ఫ్రీ బస్సులు తీసేయాలి బాబు.
అరే ఫ్రీ బస్సు వల్ల ఒక్కొక్క మహిళకు ఆరు వేలు మిగులుతున్నాయట, మీ ఇంట్లో మహిళకు ఆరు వేలు మిగులుతలేవా?
మా ఇంట్లో ఆడవాళ్ళు పోతారు సార్, వెరీ గుడ్.
ఆ, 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 ఆ,
మా ఇంట్లో మా ఆడవాళ్ళు ఎక్కరు, మా ఆటోలు ఉన్నాయి, మేమే ఎక్కించుకుపోతాం. ఎప్పుడైనా ఒకసారి ఊరికి పోతే మా ఆడవాళ్ళు ఎక్కుతారు.
ఆ, ఆ,
మా ఆడవాళ్ళు మీ ఆడవాళ్ళు సంబంధం లేదు. ఇది ఆటో డ్రైవర్లు కడుపు ఆధార ఇది.
ఉమ్, ఉమ్,
అందరు ఆటోలు ఎక్కితేనే ఆటో కూడా బతాడు.
ఉమ్, ఉమ్.
బస్సు మరి టూ మచ్ బస్సు వస్తుందంటే
అవును, మీకు అన్ని ఫ్రీగా ఇస్తున్నాడు. గ్యాస్ ఐదు వందలకి ఇస్తున్నాడు, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు, అన్ని ఎల్ల తీస్తున్నాడు. సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అంటున్నాడు కదా.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక్కరితోనన్నా అనిపించమనండి, ఐదు వందల గ్యాస్ వస్తుందని.
ఏమని?
సార్ ఏ పనిష్మెంట్ ఇచ్చినా పనిష్మెంట్కు నేను అగ్రి అవుతా. రమ్మనండి, సర్వే చేద్దాం.
వాళ్ళు మొత్తం ఆరు గ్యారెంటీలు అయిపోయినాయి అంటున్నారు, మీరేమో కాలేదు అంటున్నారు.
ఆరు గ్యారెంటీలు ఏం కాలే.
ఆరు గ్యారెంటీలు మొత్తం కంప్లీట్ చేసినామని అంటున్నారు. అన్న అన్న మీరు అందరు మాట్లాడరు, ఆయన మాట్లాడుతుంటే పిలుస్తుర్రు. చెప్పండి అన్న.
నేను ఏం చెప్తున్నాండి, ఈ ఆరు గ్యారెంటీలు అయినాయి అంటారు కదా, ఆ ఆరు గ్యారెంటీలు చేసిన వాళ్ళు యాదాద్రి జిల్లాకు వచ్చి చూపెట్టాలి. అమలు అయింది ఒకటే, ఓన్లీ ఆర్టీసీ బస్సు. దానికి మించింది ఏం అమలు చేయలే. అది ఒక్కటే కంటిన్యూ. అది కూడా గరీబోళ్ళ కడుపు మీద కొడటానికి కంటిన్యూ చేసి పారేసింది సార్. అది అది లేకపోతే మేము ఎలా యథావిధిగానే బతుకుదాం. ఇప్పుడు చాలా ఘోరంగా అంటే మాకు చాలా ఘోరం సార్.
మీ పొట్టలు కొడటానికే ఫ్రీ బస్ వచ్చిందా?
ఫ్రీ బస్సు పెట్టిండు ఆయన. ఆయన సీట్ మీద కూర్చుంటానికి మా పొట్టలు కొట్టిండు.
ఓకే.
ఆయన గడ్డెక్కిండు, మమ్మల్ని చంపుతుండు. మమ్మల్ని కూడా మీతో నువ్వు ఎట్లా ఎక్కినావో మమ్మల్ని కూడా అట్లా సాస్తే నీకు కూడా వెరీ గుడ్ అంటాం మేము. అందరికీ నీతో నీ బాటలు తీసుకోపోతే మేము కూడా నీకు సపోర్ట్ ఇయ్యమా? నీకు ఎదురు మాట్లాడుతున్న రైట్స్ లేవు. కాకపోతే మాకు కడుపు తిప్పక లేక నీతో పోరాటం చేస్తానికి వచ్చినాం.
ఓకే
వస్తుంటే ఇంత ఇన్ని కష్టాలు పెడుతున్నారు మాకు ఈడ.
ఓకే చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి?
ఇది.